రాత్రివేళ దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగను కేయూ పోలీసులు, సీసీఎస్ పోలీసులు సంయుక్తంగా అరెస్ట్ చేశారు. కేయూసీ క్రాస్ రోడ్డు వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా బంగారంతో అనుమానాస్పదంగా కనిపించడంతో నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఇరవై ఐదు లక్షల విలువ గల ముప్పై ఏడు తులాల బంగారం, ఎనిమిది తులాల వెండి, ఒక టీవీ స్వాధీనం చేసుకుని నిందితుల వివరాలను హనుమకొండ జిల్లా K U police station A C P Devender Reddy మీడియాకు వెల్లడించారు. వడ్డేపల్లి చర్చి వద్ద గతంలో ట్రాక్టర్ డ్రైవర్గా కూలీ పని చేసి మాలోత్ హత్య అలియాస్ చిరంజీవి చెడు వ్యసనాలకు అలవాటు పడి డబ్బులు సరిపోకపోవడంతో దొంగగా మారినట్లుగా చెప్పారు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు పదకొండు దొంగతనాలకు పాల్పడినట్లుగా గుర్తించామన్నారు. హత్యపై నాలుగు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయన్నారు.
గత ఫోర్ ఇయర్స్ నుండి మనకు ఇక్కడ కేయూసీలో కొన్ని దొంగతనాలు జరుగుతున్నాయి. అయితే దాని మీద మనము ఎఫర్ట్స్ చేయడం జరిగింది. అయితే ఈరోజు మనకు ఇన్ఫర్మేషన్ మరియు టెక్నాలజీ ప్రకారం ఒక దొంగను పట్టుకోవడం జరిగింది.
ఇదేమన్నా ఇంటర్వ్యూ?
అతని పేరు వచ్చేసి మాలోత్ హత్య ఎలియాస్ చిరంజీవి ఎలియాస్ రమేష్. అతను థర్టీ సెవెన్ ఇయర్స్. అతనిది వచ్చేసి క్యాస్ట్ లంబాడ. ఇతను ట్రాక్టర్ డ్రైవరు మరియు కూలి పని చేసుకుంటాడు.
ఇదే బాగున్నదబ్బా క్వాలిటీ టైప్ కంటిన్యూ.
ఇతను వచ్చేసి చెన్నారావుపేట మండలం. ఇతను ఇంతకుముందుకు ఒకసారి తిరుపతికి వెళ్ళి తిరుపతిలో అనుమానాస్పదంగా అక్కడ దొరికితే అక్కడ పోలీసు వాళ్ళు అనుమానాస్పదం కింద అతన్ని సీజ్ చేసి మళ్ళీ పంపించడం జరిగింది. ఆ తర్వాత అక్కడ నుండి మనకు పదిహేను సంవత్సరాల కింద వడ్డేపల్లి ఏరియాలోకి వచ్చేసి ఇక్కడ భార్య పిల్లలతో ఉంటూ కూలి పని, డే టైం కూలి పని మరియు ట్రాక్టర్ డ్రైవర్ పనిచేస్తుంటాడు. అయితే ఆ కూలి పని ట్రాక్టర్ డ్రైవర్ టైంలో ఇతను పనిచేసే టైంలో వచ్చుడు పోయే కార్యక్రమంలో ఎక్కడైనా ఇళ్ళకు తాళాలు వేసి ఉంటుండైతే ఆ తాళాలను ఆ ఇల్లును గుర్తుపెట్టుకొని నైట్ పూట అతను దొంగతనం చేయడం జరుగుతుంది. దీనిలో దాదాపు అతను మనకు టూ థౌజండ్ నైన్టీన్ నుండి అతని కేసులు అతను దొంగతనాలు చేయడం జరుగుతుంది. టోటల్ లెవెన్ దొంగతనాలు చేయడం జరిగింది. మన దగ్గర కేయూసీలో వచ్చేసి సెవెన్, నిజారేంజ్లో ఒకటి, మట్టెవాడ ఒకటి, తర్వాత గన్పూర్ ఒకటి, టోటల్ దాదాపుగా సెవెన్ లెవెన్ కేసెస్ అతని పైన ఉన్నది. అది మనకు ఆ లెవెన్ కేసెస్లో పోయిన ఇంటాక్ట్ బంగారం కూడా కొంత మనం రికవర్ చేయడం జరిగింది. ఎందుకంటే కొంత అతను అమ్ముకొని జల్సాలకు తర్వాత డబ్బులు కూడా పోయిన వాటిలో ఖర్చు పెట్టడం జరిగింది. మిగతాది మనం రికవర్ చేయడం జరిగింది. ఆ రికవర్ చేయడంలో మనం టోటల్గా ట్వంటీ ఫైవ్ తులాస్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు లక్షల ప్రాపర్టీ, ముప్పై ఏడు తులాల బంగారం మరియు ఎనిమిది తులాల వెండి, ఒక టీవీ కూడా రికవర్ జరిగింది. ఇందులో ముఖ్యంగా దీన్ని దొరకబట్టినందుకు మన కేయూసీ ఇన్స్పెక్టర్ మరియు బాలాజీ సిసిఎస్ ఇన్స్పెక్టర్ మరియు వాళ్ళ సిబ్బంది, మన కేయూ సిబ్బంది మంచి ప్రవర్తనగా మంచి తెలివితోటి వాళ్ళను క్యాచ్ చేయడం జరిగింది. అతన్ని దాదాపు లెవెన్ కేసు వరకు మనకు ఈ ఇతని ద్వారా డిటెక్ట్ చేయడం జరిగింది. Thank you.